Welcome to Aksharam educations. డిఎస్సికి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఆల్ సబ్జెక్ట్స్, అదేవిధంగా ఎస్జిటికి సంబంధించినటువంటి మొత్తం సబ్జెక్ట్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్లను కూడా మేము అందిస్తున్నాం. టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీసెస్ ఉంటాయి. ఆ టెస్ట్ సిరీస్ని అదేవిధంగా వాటి యొక్క వివరణ, అంటే ఊరికేనే టెస్ట్ సిరీస్ పెట్టి రిజల్ట్ ఇవ్వడం కాకుండా ప్రతి ప్రశ్నకు సంబంధించినటువంటి వివరణను కూడా మన యాప్లో, అక్షరం ఎడ్యుకేషన్ యాప్లో అందించడం అనేటటువంటిది జరుగుతుంది. వీటిని అన్నింటినీ ఉపయోగించుకొని మీ యొక్క లక్ష్య సాధనలో వీటిని ఒక ఆయుధంగా ఉపయోగించుకొని మీరు విజయవంతులవుతారని ఆకాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ ఆశిస్తూ మీరు విజయ మార్గానికి పోవడానికి మా వంతు సహకారం అక్షరం ఎడ్యుకేషన్ ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటుందనే ఆలోచనతో మిత్రులారా, కార్ల్ రోజర్స్ ఆత్మ వికాస సిద్ధాంతం లేదా దానిని స్వీయ వ్యక్తిత్వ వికాస సిద్ధాంతం, self cons self or personality development theory, ఆత్మ భావనా వికాస సిద్ధాంతం, సెల్ఫ్ కాన్సెప్ట్ డెవలప్మెంట్ థియరీ, రకరకాల పేర్లతో పిలవడం జరుగుతుంది. కార్ల్ రోజర్స్ అమెరికా దేశానికి చెందినటువంటి వారు, కార్ చెందిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. Carl Rogers Abraham Maslow Abraham Maslow వలె మానవతావాద ఉపగమానికి, హ్యూమనిస్టిక్ అప్రోచ్కి చెందినటువంటి వాడు. అబ్రహం మాస్లో మానవతావాద ఉపగమం, హ్యూమనిస్టిక్ అప్రోచ్. అబ్రహం మాస్లో మానవతావాద ఉపగమాన్ని ఫాలో అయినటువంటి వ్యక్తి లేదా మనోవిజ్ఞాన శాస్త్రవేత్త కార్ల్ రోజర్స్. ఈ మానవతావాదం అనేటటువంటిది వ్యక్తి కేంద్రంగా, అంటే ఇండివిజువల్ ఆర్ పర్సన్ సెంట్రిక్, వ్యక్తి కేంద్రకంగా, స్వీయ కేంద్రీకృతంగా, సెల్ఫ్ సెంట్రిక్గా పనిచేయడం జరిగింది. ఈ మానవతావాద ఉపగమం మానవునికి అత్యధికంగా ప్రాధాన్యతనిచ్చింది. మానవతావాద ఉపగమం ప్రధానంగా సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని, అదేవిధంగా ఉద్దీపనకు ప్రతిస్పందనకు దృఢమైన బంధం ఏర్పరిచే ప్రక్రియలు అయినటువంటి ప్రవర్తనావాదాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. కన్ఫ్యూజ్ కావద్దు, ఏం లేదు ఇక్కడ. మానవతావాదం, humanistic approach oppose to psychoanalyticism Sigmund Freud and behaviouristic approach. మానవతావాద ఉపగమం అనేది మనోవిశ్లేషణవాదాన్ని, ప్రవర్తనావాదాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిపాదించబడింది. ఏర్పాటు చేసినది, ప్రతిపాదించినది అబ్రహం మాస్లో, దానిని ఫాలో అయినది కార్ల్ రోజర్స్. ఆ కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన సిద్ధాంతమే స్వీయ వ్యక్తిత్వ వికాస సిద్ధాంతం. ఫ్రెండ్స్, ఇక్కడ కార్ల్ రోజర్స్ ప్రధానంగా అవసరాలకు ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది. అవసరాలకు ప్రాధాన్యతను ఇచ్చినటువంటి కార్ల్ రోజర్స్ అవసరాల క్రమానుగత హైరార్కీ ఆఫ్ నీడ్స్ థీరీ, అవసరాల క్రమానుగత సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. థియరీ ఆఫ్ నీడ్స్ హైరార్కీ థియరీని ఏర్పాటు చేశాడు ఎవరు? అబ్రహం మాస్లో. ఈయన అవసరాలకు ప్రాధాన్యతను ఇస్తే వ్యక్తి యొక్క స్వీయ వికాసానికి, పర్సనాలిటీ డెవలప్మెంట్కి, ఆత్మభావన, సెల్ఫ్ కాన్సెప్ట్కి ప్రాధాన్యతను ఇచ్చినటువంటిది ఎవరు అని అంటే కార్ల్ రోజర్స్. కార్ల్ రోజర్స్ కౌమారులకు చికిత్స చేస్తూ కౌమారులకు మార్గనిర్దేశనం, గైడెన్స్, మార్గదర్శకత్వము అండ్ కౌన్సిలింగ్, మంత్రణము ఇస్తూ అనిర్దేశిత మంత్రణమును ప్రతిపాదించడం జరిగింది. నాన్ డైరెక్టివ్ కౌన్సిలింగ్ని ప్రతిపాదించినది అమెరికా దేశానికి చెందినటువంటి కార్ల్ రోజర్స్. అనిర్దేశిత మంత్రణాన్ని మంత్రణార్థి మంత్రణం, కౌన్సిలింగ్ సెంటర్, కౌన్సిలింగ్ సెంటర్డ్ అంటే ఇక్కడ ఎవరు అయితే సమస్య ఉందో వాళ్ళే తమ సమస్యను వివరిస్తూ వాళ్ళే తమ సమస్యను పరిష్కరిస్తాడు. ఈ మంత్రణంలో మంత్రకుడు ప్రేక్షక పాత్ర వహించడం జరుగుతుంది. కమ్ టు the point, అది మళ్ళీ మనం మార్గదర్శకత్వం మంత్రణంలో డిస్కస్ చేస్తాం. కార్ల్ రోజర్స్ అనిర్దేశిత మంత్రణాన్ని ప్రతిపాదించాడు. కౌమారులకు మార్గదర్శకత్వం అందించే విషయంలో ఈయన సైకోథెరపీ అనేటటువంటి దానిని శాస్త్రీయ మనో రోగ నివారణ లేదా శాస్త్రీయ మనో నివారణ థెరపీ లేదా శస్త్రచికిత్సను చికిత్సను మనో చికిత్సను కూడా ఈయన వాడడం అనేటటువంటిది జరిగింది. మరి కార్ల్ రోజర్స్ రాసినటువంటి ముఖ్యమైనటువంటి ప్రముఖ గ్రంథాలు, గ్రంథాల తర్వాత ఆయన సిద్ధాంతం ఏ విధంగా డెవలప్ చేశాడనే అంశాన్ని క్లియర్గా మనం డిస్కస్ చేస్తాం. జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక విషయంలోకి వద్దాం.
కార్ల్ రోజర్స్ యొక్క ప్రముఖమైనటువంటి గ్రంథాలు, ఆ గ్రంథాలలో number one a way of being, కలిపి రాయకండి అవే అవుతుంది, ఏ వే ఆఫ్ బీయింగ్ అనేటటువంటిది. And second book of Carl Rogers client centred therapy, client centred therapy అనేటటువంటి గ్రంథాన్ని రాయడం జరిగింది. దానితో పాటు counselling and psychotherapy, counselling and psychotherapy, counselling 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 and psychotherapy అనే గ్రంథాన్ని కూడా ఈయన, ఈ మూడు ప్రముఖ గ్రంథాలు ఎవరి చేత రాయబడ్డాయి? అమెరికా దేశానికి చెందిన కార్ల్ రోజర్స్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. చెప్పండి ఒకసారి, a way of being, second one client centred therapy, third one counselling and psychotherapy. రోగ చికిత్సా నివారణ పద్ధతుల్లో భాగంగా ఇతడు ఉపయోగించిన మంత్రణం అనిర్దేశిత మంత్రణం అనే విషయాన్ని ఇక్కడ అభ్యర్థులు గమనించాలి. Come to the point. ఇక కార్ల్ రోజర్స్ స్వీయ వికాస సిద్ధాంతములో ముఖ్యమైనటువంటి పదజాలము లేదా ముఖ్యమైనటువంటి భావనలు, కాన్సెప్ట్స్ ఏంటో చూసే ప్రయత్నం చేద్దాం. అందులో ముందుగా ఆత్మభావన, సెల్ఫ్ కాన్సెప్ట్. జాగ్రత్తగా గుర్తుంచుకోండి, కార్ల్ రోజర్స్ స్వీయ వ్యక్తిత్వ వికాస సిద్ధాంతాన్ని ఆత్మ వికాస సిద్ధాంతాన్ని ఆత్మభావన వికాస సిద్ధాంతం అని కూడా అంటారు. Self concept theory. Okay, clear. Next ఆత్మభావన తర్వాత రెండవ అంశం వాస్తవిక ఆత్మభావన. అంటే కార్ల్ రోజర్స్ తన సిద్ధాంతంలో చెప్పినటువంటి కాన్సెప్ట్స్ ఇవి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. మూడవ కాన్సెప్ట్ ఆదర్శ ఆత్మభావన, ideal self concept. Ideal self concept. First one self concept, second one real or actual self concept, third one ideal self concept, ఆదర్శ ఆత్మ భావన అనే అంశాన్ని ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. మరి ఒక్కొక్క దాని గురించి క్లియర్గా మాట్లాడే క్రమంలో మరికొన్ని భావనలు ఇందులో ఉన్నాయి. ఒకటి అంతరము, దీన్ని ఇంగ్లీష్ వెర్షన్లో ఇంకంగ్రుటీ అంటారు. ఇంకంగ్రుటీ అంటే కొన్ని సందర్భాల్లో అంతరం అనే పదం ఇవ్వకుండా ఇంకంగ్రుటీ అని ఇస్తారు. ఆ పదం తెలియకపోతే మనము తప్పు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అంతరరాహిత్యము, అంతరరాహిత్యము, దీనిని అన్యోన్యత, అన్యోన్యత మీకు అర్థమై ఉంటుంది ఆల్రెడీ కంగ్రుటీ అనే వర్డ్స్ వర్డ్ని యూజ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇప్పుడు ఇందులో మరొక కాన్సెప్ట్ ఉంది, ఆత్మ సాక్షాత్కారము, సెల్ఫ్ రియలైజేషన్. ఆత్మ సాక్షాత్కారము, సెల్ఫ్ రియలైజేషన్ అనే అంశాలు. ఒక్కొక్క అంశం గురించి మాట్లాడదాం. ఆత్మ భావన, సెల్ఫ్ కాన్సెప్ట్ అంటే ఒక వ్యక్తి తనను గురించి తాను తెలుసుకొని ఉండడం, తన సామర్థ్యాలు తెలుసుకొని ఉండడం, తన యొక్క తెలుసుకొని ఉండడం ఆత్మభావన అంటాం. ఉదాహరణకు నేను అద్భుతంగా, మరొక వ్యక్తి నేను మంచి. ఇప్పుడు మీరు డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు, ఆత్మ వంచనకు గురి కాకుండా, నమ్మక ద్రోహం చేసుకోకుండా నేను బాగా చదవగలను, చదువుతున్నాను అని నీ గురించి నువ్వు తెలుసుకోగలిగితే దానిని ఏమంటామంటే ఆత్మ భావన, సెల్ఫ్ కాన్సెప్ట్ అంటాం. రెండు, వాస్తవిక ఆత్మభావన. ప్రస్తుతం నీ యొక్క సామర్థ్యాన్ని వాస్తవిక ఆత్మభావన అంటాం. ఒక వ్యక్తి యొక్క ప్రస్తుత సామర్థ్యాన్ని వాస్తవిక ఆత్మభావన. ప్రస్తుతము నీ సామర్థ్యము టెట్టులో నూట ఇరవై మార్కులు సాధించావు, అది నీ వాస్తవిక భావన. మరి నీ యొక్క ఆదర్శ ఆత్మభావన, నీ యొక్క ఆకాంక్ష ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెక్స్ట్ జరగనున్నటువంటి డిఎస్సిలో మొదటి ర్యాంకు, జిల్లాలో ఫస్ట్ ర్యాంకు సాధించడము నీ యొక్క ఆదర్శ ఆత్మభావన, అంటే నీ యొక్క ఆకాంక్షలు. సింపుల్గా చెప్పాలి అని అంటే వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని, ప్రస్తుతం కలిగి ఉన్న సామర్థ్యాన్ని వాస్తవికత ఆత్మభావన అంటారు. ఆ సామర్థ్యంలో అత్యున్నతంగా రాణించాలనే ఆకాంక్షను ఆదర్శ ఆత్మభావన అని పిలవడం జరుగుతుంది. మరి నీ వాస్తవిక ఆత్మభావనకు ఆదర్శ ఆత్మభావనకు మధ్య తేడాలు ఉంటే అంతరము అంటారు. Difference between ideal self concept and real self concept is called as incongruity. అప్పుడు టెట్ సాధించావు, డిఎస్సి సాధించలేదు, మానసిక సంఘర్షణకు గురి కావడం, ఒత్తిడికి గురి కావడం జరుగుతుంది. అంటే అంతరం అనే స్థితిని ఎదుర్కొంటావు. అలా కాకుండా నీ ఆ వాస్తవిక ఆత్మభావనకు ఆదర్శ ఆత్మభావనకు ఎటువంటి తేడా లేదు.
నువ్వు సక్సెస్ సాధించావు. టెట్లో వన్ టెన్ మార్క్స్, డిఎస్సిలో టోటల్గా సెవెంటీ సిక్స్ సెవెంటీ ఎయిట్, నీ డిస్టిక్ నువ్వు టాప్ వచ్చావు, నీకు అనుకున్న దానికి చేరుకున్నావు, ఉన్న స్థితి నుంచి అనుకున్న స్థితికి చేరావు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. హ్యాపీగా అంతరరాహిత్యం, అన్యోన్యత, ఇతరులతో మంచి సంబంధాలను మెయింటైన్ చేస్తూ ఉన్నావు. దానిని కంగ్రుటి అని పిలవడం జరుగుతూ ఉంది. కన్ఫ్యూజ్ కావద్దు, ఇంకంగ్రుటి కంగ్రుటి మధ్యలో క్లియర్గా చెప్తున్నాం, అర్థం చేసుకోవాలా AKSHARAM EDUCATIONS తరపు నుంచి. ఇక ఆత్మ సాక్షాత్కారము, సెల్ఫ్ రియలైజేషన్. వ్యక్తి జీవితంలో అత్యున్నతమైనటువంటి లక్ష్యం ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడము. ఏంటి సార్ ఈ ఆత్మ సాక్షాత్కారము? అనుకున్న దాన్ని సాధించడం, దాని ద్వారా ఉన్నత స్థితికి వెళ్ళడమే ఆత్మ సాక్షాత్కారము అని అంటాం. ఇందులో భాగంగా గుర్తింపు, గౌరవ అవసరాలు కూడా ఉంటాయి. అబ్రహం మాస్లో అవసరాల సిద్ధాంతాన్ని చెప్పాడు. శారీరక అవసరాలు, రక్షణ అవసరాలు, ప్రేమ సంబంధిత అవసరాలు, గుర్తింపు గౌరవ అవసరాలు, ఆత్మ ప్రస్తావన. అది పక్కన పెట్టండి, కమ్ టు the point, ఆత్మ సాక్షాత్కారం గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఈ ఆత్మ సాక్షాత్కారంలో భాగంగా గుర్తింపు, గౌరవ అవసరాలు, సమాజం గుర్తించాలి అనే ఆకాంక్షను కలిగి ఉండడం జరుగుతుంది. మరి వ్యక్తి ఈ ఆత్మ సాక్షాత్కారాన్ని సాధించేటటువంటి క్రమంలో ఏం చేస్తాడు అంటే, ప్రధానంగా వ్యక్తి ఆత్మ భావనను, స్వీయ వ్యక్తిత్వ వికాసాన్ని పొందేటటువంటి క్రమంలో మూడు అంశాలు ఉంటాయి. ఒకటి స్వీయ పోషణ, సెల్ఫ్ న్యూట్రిషన్. శిశువు లేదా వ్యక్తి తన శారీరక తన జైవిక సారీ శిశువు లేదా వ్యక్తి తన జైవిక అవసరాలు తీర్చుకొని శారీరక పరంగా అభివృద్ధి చెందుతాడు. జైవిక అవసరాలు తినడము, నీటిని త్రాగడము, అలా రకరకాల కార్యక్రమాల ద్వారా శారీరక అభివృద్ధిని సాధిస్తాడు. సెల్ఫ్ నరిష్మెంట్ అంటాం. రెండవ అంశము, వ్యక్తి ఆత్మసాక్షాత్కారం పొందే క్రమంలో, ఆత్మభావనను పొందే క్రమంలో రెండవ అంశము స్వీయ అభివృద్ధి, సెల్ఫ్ డెవలప్మెంట్. శిశువు యొక్క సామర్థ్యాన్ని చిన్నతనంలో తల్లిదండ్రులు గుర్తించాలి, ఉపాధ్యాయులు గుర్తించి ప్రోత్సహించాల. లేదా శిశువు తన యొక్క సామర్థ్యాన్ని తాను తెలుసుకోగలగాల. తెలుసుకోలేని క్రమంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు గుర్తించి ప్రోత్సహించడం వల్ల స్వీయ అభివృద్ధిని సాధించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక మూడవ అంశాన్ని గమనించినప్పుడు స్వీయ సంపూర్ణత, సెల్ఫ్ ఫుల్ఫిల్మెంట్.
స్వీయ సంపూర్ణత, సెల్ఫ్ ఫుల్ఫిల్మెంట్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సామర్థ్యము ఆధారంగా భవిష్యత్తులో అత్యున్నత స్థితికి చేరడము. ప్రస్తుతము ఉన్న సామర్థ్యాన్ని ఉపయోగించుకొని ప్రస్తుత స్థితి నుంచి భవిష్యత్తులో అత్యున్నతమైన స్థితికి చేరడం. మంచి ఉదాహరణ, మంచి బోధన సామర్థ్యం కలిగిన వ్యక్తి బోధనా రంగంలో ఉన్నత స్థాయికి చేరి అందరి చేత గుర్తింపబడటాన్నే స్వీయ సంపూర్ణత, సెల్ఫ్ నరిష్మెంట్ అంటాము. ఈ విధంగా ఆత్మ సాక్షాత్కారం అనేది చెందడము జరుగుతుంది. ఇది ప్రధానంగా కార్ల్ రోజర్స్ స్వీయ వికాస సిద్ధాంతానికి సంబంధించినటువంటి అంశాలు ఫ్రెండ్స్. Thank you sir.